స్థానిక సంస్థల ఎన్నికల్లో BJP ప్రత్యామ్నాయం ఏంటండి?
BJP అందరికీ ప్రత్యామ్నాయం.
ఓకే.
బీజేపీని గెలుస్తుంది ఈసారి, Congress ని BRS ని ప్రజలు ఓడగొడతారు.
అలాగే రాష్ట్రంలో బీజేపీని ఏ విధంగా ముఖ్య ప్రత్యామ్నాయంగా ఎంచుకోవడానికి ఎలాంటి అంశాలపై శ్రద్ధ వహిస్తున్నారు?
బూత్ స్థాయి నుంచి మా ఒక పార్టీని బలోపేతం చేయడం ఒకటి, స్థానిక సమస్యల మీద పోరాటం రెండు, ప్రభుత్వం చేసిన తప్పిదాల మీద ఉద్యమాలు చేయడం మూడు. అదేవిధంగా ఓటర్లని మేము కోరేది ఒకటి, ఒక అవకాశము Congress కి ఇచ్చారు, బీఆర్ఎస్కి ఇచ్చారు, బీజేపీకి ఒక అవకాశం ఇవ్వండి.
అంటే కార్యకర్తల్లో ఐక్యత పెంచడానికి ప్రత్యేకంగా తీసుకునే చర్యలు ఏమైనా ఉన్నాయా?
అన్ని ఐక్యత ఉన్నది, బాగా మంచిగా ఉంది ఐక్యత, ఏం లేదు. అది కొంతమంది మీడియా వాళ్ళు మా పార్టీ పడక అటువంటి ప్రచారం చేస్తా ఉన్నారు.
Thank you sir. Sir, రాబోయే జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో BJP ఏ విధమైన ప్రత్యామ్నాయాలు చేస్తుందండి?
రాబోయేటువంటి Jubilee Hills by-election గురించి భారతీయ జనతా పార్టీ ప్రజల దగ్గర పోయి ఏదైతే గత ప్రభుత్వాలు చేసినటువంటి అవినీతి కానివ్వండి, తర్వాత అభివృద్ధి నిరోధకంగా ఏదైతే పనిచేసినారో వాటి గురించి ప్రజలకు చైతన్యవంతం చేస్తా ఉన్నాం. ఈరోజు దాని సందర్భంగానే ఇక్కడ కూకట్పల్లి సంబంధించినటువంటి కార్యకర్తలు కూడా వచ్చి అక్కడ పనిచేస్తామని చెప్పి చాలామంది ముందుకు వస్తున్నారు. ఆ విధంగానే ఈరోజు ఈ సమావేశం ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ Jubilee Hills by election Bharatiya Janata Party జెండా ఎగరేయబోతుంది. ఆ విధంగానే అన్ని బూత్లలో కూడా కార్యకర్తలు తిరిగి ఇంటింటికి తిరిగి ప్రచారం చేయడం మొదలుపెట్టారు.
రాష్ట్రంలో బీజేపీని ముఖ్య ప్రత్యామ్నాయంగా తీర్చిదిద్దేందుకు ఏవైనా అంశాల మీద, ముఖ్య అంశాల మీద చర్చ నడుస్తుందా? అంటే ముఖ్య అంశాల మీద దృష్టి సారించారా?
భారతీయ జనతా పార్టీ ఇక్కడ ఈ రాష్ట్రంలో ఏదైతే అవినీతి చేసినటువంటి పార్టీలు, ఈ రెండు పార్టీలు కూడా Congress, BRS పార్టీ, వాటి కారణంగా ఈరోజు ఆర్థికంగా చితికబడ్డటువంటి రాష్ట్రంగా తయారైంది తెలంగాణ రాష్ట్రం. కాబట్టి భారతదేశం అంతా కూడా ఎక్కడైతే డబుల్ ఇంజిన్ సర్కార్స్ ఉన్నాయో, రెండు రాష్ట్రంలో కేంద్రంలో ప్రభుత్వం ఉన్నది కాబట్టి అక్కడ అభివృద్ధి చూసిన తర్వాత ప్రజలందరూ, తెలంగాణ ప్రజలు కూడా ఇక్కడ మార్పు రావాలని కోరుకుంటా ఉన్నారు. ఆ విధంగానే భారతీయ జనతా పార్టీ కూడా సమాయత్తమై ముందుకు పోతా ఉంది.
ఎలక్షన్స్లో గెలుస్తేనే ఈ యొక్క వాతావరణం నిర్మాణం అవుతుంది అనేది ఒక వాస్తవం. బై ఎలక్షన్స్లో ఒక గెలిచినట్టయితే BJP Telangana మొత్తంలో కూడా ఒక రాజకీయ మార్పు వస్తుంది. ఈరోజు అందరం కూడా తెలంగాణ మార్పు కోసం చూస్తూ ఉన్నాం. పక్క రాష్ట్రంలో మార్పు వచ్చేసింది, ఇప్పుడు ఇక్కడ కూడా మార్పు రావాలనే ఆలోచన ప్రజల్లో ఉన్నది. ఎందుకంటే ఒక పార్టీకి అవకాశం ఇచ్చారు, బీఆర్ఎస్కు చూశారు, రెండోది అవకాశం ఇచ్చారు, చూశారు, చూసిన తర్వాత ఏమైంది కూడా చూస్తున్నారు ఇప్పుడు. కాబట్టి దేశవ్యాప్తంగా కూడా ఒకే పార్టీ ఇంతవరకు ఒక్క అవినీతి కూడా ఎదుర్కోలేని పార్టీ అంటే అది భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం కేంద్రంలో అవినీతి రహితమైన పరిపాలన.
దాదాపు 11 సంవత్సరాలు 12 సంవత్సరాల పరిపాలన. మీరు గతంలో చూడండి, యూపీఏ పరిపాలన ఏమైంది? మొత్తం 2G స్కామ్లు, 3G స్కామ్లు, 5G స్కామ్లు, హెలికాప్టర్ స్కామ్లు, సబ్మరీన్ స్కాము, అన్ని రకరకాలైనటువంటి ఒక భూమిని ఆకాశాన్ని ఇక కింద మొత్తానికి సబ్మరీన్ డీల్ కూడా మొత్తం సముద్రం కింద, సముద్రం పైన, భూమి మీద, ఆకాశం అన్ని స్కామ్లే, వేరే అసలు మాట్లాడలేదు. అటువంటి ఒక పరిస్థితి నుంచి ఈరోజు దేశము బయటకు వచ్చి ఒక వికసిత భారత్ కింద, అంటే డెవలప్ అయినటువంటి భారత్ కింద ప్రపంచంలో 4వ స్థానంలో ఈరోజు రావడం జరిగింది ఆర్థిక వ్యవస్థలో. త్వరలోనే మళ్ళీ 3వ స్థానానికి పోతాం. చాలామంది బ్యాంకర్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళకి తెలిసి ఉంటుంది, ఒక ఆర్థిక మాంద్యం ఉన్నది మొత్తం ప్రపంచంలో. తర్వాత మన దేశం పైన అమెరికా లాంటి దేశాలు కూడా కుట్ర చేసి పెరగకుండా చేయాలని ఆంక్షలు పెడుతున్నారు, టారిఫ్లు పెడుతున్నారు. మరి ఈ సమయంలో నరేంద్ర మోదీ గారు జిఎస్టీ తగ్గేటప్పుడు ఎంత పెద్ద నిర్ణయం ఒకసారి మనం ఆలోచిద్దాం. రేపు 22వ తారీఖు దాని మీద ప్రభావం అందరి ప్రజల్లో ఉంటుంది. కాబట్టి ఇటువంటి అన్నీ కూడా మనకు ప్రజలు అనుభవిస్తున్నారు. కాబట్టి హైదరాబాద్ నగరంలో కూడా మనం చూస్తున్నాం, ఒక కరెంట్ షాక్ తగిలి 6 చనిపోయారు మొన్న. ఈ రకమైనటువంటి పరిస్థితి హైదరాబాద్లో ఉన్నది. మరి దీన్ని మార్పు చేయాలంటే ఎక్కడ వచ్చిన whistle blowers, Jubilee should become a whistle blower. It should lead the Telangana people for a change. ఈ మార్పు అనేది జూబ్లీ హిల్స్లో రావాలి. అంటే ఈరోజు 3 పార్టీలు ప్రధాన పార్టీలు ఉన్నాయి. మరి మజ్లిస్ పార్టీకి సంబంధించిన చాలా ఓట్లు ఎక్కువ ఉన్నాయి అక్కడ. వాళ్ళందరూ కాంగ్రెస్కు వేస్తారు. ఆ కాంగ్రెస్కు వాళ్ళు వేయాలని చెప్పేసి క్రికెట్ రాజారుద్దీన్కి ఒక ఎమ్మెల్సీ ఇచ్చారు. ఇవన్నీ ఏంటంటే ఓట్ బ్యాంక్ పాలిటిక్స్లో ఈరోజు దేశము, రాష్ట్రము అందరు నాశనం అయిపోతున్నాం. అటువంటి పాలిటిక్స్ని బయటికి రావడానికి భారతీయ జనతా పార్టీ ఈరోజు అక్కడ గెలిపిస్తే రాష్ట్రం మొత్తంలో కూడా ఈ పార్టీ మన పార్టీ మనం గెలిపించాలి అనే ఆలోచన వస్తుంది. మీరు అందరూ కూడా చూశారు, మీరు కూడా వేరే పార్టీలకు ఓటు వేసి ఉండొచ్చు, వేరే వేరే పార్టీలకు ఏదో రకరకాలుగా మన ఆలోచనతో ఆ రోజు ఉన్న పరిస్థితి వేసి ఉండొచ్చు. కానీ ఈరోజు దేశంలో కానీ రాష్ట్రంలో కానీ మనం భారతీయ జనతా పార్టీని గెలిపించాల్సిన అవసరం కూడా ఉన్నది మనకు. ఎందుకంటే రాష్ట్రము ఇవాళ మన గౌతమ్ రావు గారికి ఒక కాలేజ్ ఉంది, ఇంజనీరింగ్ కాలేజ్. దాదాపు 6 నెలల నుంచి వాళ్ళకు శాలరీస్ రావట్లేదు. 6 నెలల 6 మంత్స్ ఎందుకు రావట్లేదు? 8,000 కోట్ల రూపాయలు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కాలేజెస్కు ఫీ రీఎంబర్స్మెంట్లో బకాయిగా ఉన్నారు. 8,000 కోట్లు. ఇవాళ నుంచి కాలేజీ బంద్ అయినాయి వాళ్ళవి. మళ్ళీ రేపు మినిస్టర్స్ ఏదో వాళ్ళకు మన బట్టి గారితో మీటింగ్ ఉన్నట్టుంది, శ్రీధర్ బాబు మట్టి వాళ్ళు ఏదైనా రిలీజ్ చేస్తే కొద్దిగా, అంటే జీతాలు లేక ఈరోజు పనిచేస్తున్నారు. మీరు యూనివర్సిటీస్ చూడండి, ఈరోజు అపాయింట్మెంట్స్ లేవు, వాళ్ళకు కూడా శాలరీస్ రావట్టే పాపం. గవర్నమెంట్ వేరే వాళ్ళు వాళ్ళ ప్రైవేట్ అనుకోవచ్చు, 18 నెలలైంది. ఓ టీచర్ మన దగ్గర వచ్చాడు నా దగ్గరికి, సార్ నీ సూసైడ్ చేసా నాకు వేరే మార్గం లేదు సార్, నాకు ఇది ఒకటే ఆదాయము, పెన్షన్ రావట్లేదు సార్, దయచేసి చెప్పండి సార్ అన్నాడు. 18 months అయింది, ఇంత రావట్లేదు. మళ్ళీ వాగ్దానాల మీద వాగ్దానాలు, ఒక్క వాగ్దానాల మీద వాగ్దానాలు. మీరు ఫ్రీ బీస్కి మేము వ్యతిరేకం కాదు, కానీ మనం ఒక పాకెట్ చూసుకొని ఫ్రీ బీస్ చేయాలి. What is the budget? 5 లక్షల కోట్ల రూపాయలు ఆయన బడ్జెట్ పెడితే 6 లక్షలు ఈయన పెట్టి ఫ్రీ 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 అనే వరకు ఇప్పుడు ఏమైంది, మనం భిక్ష అడుక్కునే పరిస్థితికి వచ్చింది రాష్ట్రం. 53 సార్లు ఢిల్లీ పోయిన మన ముఖ్యమంత్రి డబ్బులు అడుక్కోవటానికి. చివరికి ఒక మాట చెప్తాను, ఇవన్నీ కారణాలునే మీరు ఒక్కసారి ఓటు బీజేపీకి వేసిన అనుకోండి, ప్రజల్లో ఒక మేలుకొల్పు వస్తుంది, ప్రజల్లో ఒక చైతన్యం అవుతారు. కాబట్టి జూబ్లీ హిల్స్ అవుతుందో మనకు రాబోయే రాజకీయాలకు అది మార్పు దిశలు తీసుకుపోతుంది ఒకటి. రెండోది BJP రాష్ట్రంలో రావాలి అనే విషయాన్ని కూడా ఒకటి. చివరికి నేను కౌన్సిల్లో ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు నేను ఒక కథ చెప్పాను, మాట్లాడుతాను స్పీచ్లో. ఒక ఆయన ఫ్రెండ్ దగ్గర పోతాడు, ఒక అబ్బాయి, వాడు ఇంట్లో ఉండడు. వాళ్ళ అమ్మని అడుగుతాడు, ఎక్కడ పోయినామా మావాడు అంటే, ఆడ ఆ చెట్టు కింద కూర్చొని తాగుతున్నాడు, కళ్ళు తాగుతున్నాడు. ఈయన పోయి ఆడ కళ్ళు తాగుతున్నాడు కింద. అరే ఏంద్రా ఏమైతే తాగుబోతున్నాడు అని అయిపోయాను, నేను పని పాటు లేదా, పని చేసుకోరా, ఇది ఇంట్లో అమ్మ నాన్న ఉన్నారు కదా అంటే, ఏ వాళ్ళకు వృద్ధాప్యం పెన్షన్ వచ్చిందిరా, మనకి ఏం బాధ లేదు అంటాడు. అరే చెల్లె ఉందిరా పెళ్ళికి అంటే, ఏ కళ్యాణ లక్ష్మిని చూసుకుంటావు అని అంటాడు. అరే మనకు పొలం ఉంది కదరా చేసుకుంటా అంటే, అరే రైతు బంధు ఉంది కదరా భయ్ అంటాడు వాడు. అట్లా కాదు భయ్, నువ్వేమో ఉద్యోగం చూసుకోవాలంటే 3000 రూపాయలు నాకు KCR ఇస్తాడు నిరుద్యోగ భత్త, అది చెరుకు తీసుకుందా అంటాడు. ఈ ఫ్రెండ్ ఏది ఉరుకుతాడు, ఉరకగానే వాడు అంటాడు ఎక్కడ పోతున్నారా అంటాడు. నేను కూడా నా ఉద్యోగాన్ని రాజీనామా చేసి ఇక్కడికి వస్తాను నీతో అంటాడు వాడు. అంటే lazy Telangana, we are having a lazy Telangana అనేది మనం చూసుకోవాలి. సో దాని నుంచి మనం బయటపడాలంటే మన ఎకానమీ అనేది డిస్ట్రాయ్ అయిపోయింది. కష్టపడితే అంటే ఫ్రీ బీ ఇవ్వాలి, అవసరం వాళ్ళకి ఇవ్వాలి, ఎవరికి ఏం అవసరం వాళ్ళకి ఇవ్వాల్సిందే. మనం బీద వాళ్ళకు ఫ్రీ అంటే మోదీ గారు ఇస్తున్నారు, 5 కిలోల బియ్యం ఫ్రీగా ఇస్తున్నారు, బియ్యం అది మోదీ గారు ఇస్తున్నారు, బియ్యం పప్పు ఫ్రీగా ఇస్తున్నారు, మోదీ గారు ఇస్తున్నారు. రైతులకు 6,000 రూపాయలు ఈరోజు ఇన్పుట్ సబ్సిడీ ఇస్తున్నారు, అది మోదీ గారు ఇస్తున్నారు, ఇన్పుట్ ఇన్వెస్ట్మెంట్స్. ఇట్లా మనం చేయాలి కానీ ఏదో అర్థం లేకుండా చేయలేకుండా అన్నీ ఇచ్చేస్తా అన్నీ చేస్తా అన్నీ చేస్తా అంటే ఎట్లయితుంది? ఎవరికైతే సెక్షన్స్కి అవసరం పడితే వాళ్ళు చేయాలి. కాబట్టి ఇవన్నీ కూడా మార్పు జరగాలంటే, ఒక మంచి పరిపాలన మనం చూపెట్టాలంటే BJP రావాల్సింది. కానీ దానికి BJP రావాలంటే చాలామంది ఏమంటారంటే, ఏ Telangana లో BJP ఏముంది. నేను ఒక మాట చెప్తాను, ఇంతకుముందు మాకు ఏం ఓటు లేకుండే, ఇప్పుడు ఓటు బేస్ పెరిగింది, 8 సీట్లు వచ్చినాయి బీజేపీకి ఎంపీలు. మేము ఎమ్మెల్యేలు కూడా మా ఇంతకుముందు ఒకటే ఎమ్మెల్యే ఉండే, ఇప్పుడు 8 మంది ఎమ్మెల్యేలు అయ్యారు. మాకు ఇప్పుడు త్రిపురలో ఒక్క వార్డు మెంబర్ కూడా లేడు, కానీ 3 సార్లు అధికారంలో వచ్చినాం మేము. హర్యానాలో ముగ్గురే ఎమ్మెల్యేలు ఉండే మాకు, అక్కడ 3 సార్లు అధికారంలో వచ్చినాం మనం. సో కాబట్టి దేశంలో మార్పులు జరుగుతున్నాయి, ఇక్కడ కూడా మార్పు వస్తుంది, నాకు పూర్తి నమ్మకం ఉన్నది. ఏ విధంగా అయితే త్రిపురలో రాజకీయ మార్పు జరిగిందో, 3 సార్లు భారతీయ జనతా పార్టీ వచ్చిందో, నెక్స్ట్ టైం ఇక్కడ 8 ఎమ్మెల్యేస్తోని 8 ఎంపీస్తోని తప్పకుండా హైదరాబాద్లో ఈ జూబ్లీహిల్స్ గెలుస్తుంది. రేపు 28 కూడా BJP ప్రభుత్వం వస్తుంది. ఇది నా నమ్మకం, పూర్తి నమ్మకం ఇది. కాబట్టి ఆ దిశలో మీ అందరికీ సహకారం కావాలి. ప్రజల సహకారంతోనే మనం ప్రభుత్వాలు ఏర్పాటు చేయగలుగుతాం. ప్రజల సహాయంతోనే BJP గెలవగలుగుతుంది. కానీ మీ అందరి సహకారం గతం గత ఏదైనా కానీ ఈ ముందు నుంచి రాబోయే నుంచి ఒక ఇంక్లూజివ్ తెలంగాణ కోసం, అందరినీ కలుపుకునే తెలంగాణ కోసం ఈరోజు BJP రావాల్సిన అవసరం ఉన్నది. You feel the necessity. దేశంలో ఆపరేషన్ సింధూర్ మనం చూసినాం, మోదీ గారి పరిపాలన చూస్తున్నాం. ఇక్కడ కూడా ఒక నేషనలిస్టిక్ పార్టీ రావాలి, డబుల్ ఇంజిన్ సర్కార్ రావాలి. కాబట్టి మీ అందరినీ కూడా కోరుతాను, మీరే కాదు రాబోయే ఏ ఎన్నికలు వచ్చినా కూడా మీ అందరూ కూడా BJP తరఫు మొగ్గాలి, మరి ఓటు వేయాలని చెప్పి మీ అందరిని కోరుతా ఉన్నాను. గతంలో ఏ పార్టీకి వేసినా అది మర్చిపోండి, అయిపోయింది. వాళ్ళకి అవకాశం ఇచ్చారు, బీఆర్ఎస్కి ఇచ్చారు, కాంగ్రెస్కి ఇచ్చారు, ఒక్కసారి బీజేపీకి ఇవ్వాలని చెప్పేసి ప్రజల్ని మీ ద్వారా నేను కోరుతాను. ఈ ప్రాంత ప్రజల్ని, పక్కనే జూబ్లీ హిల్స్ మీకు అక్కడ పనిచేయాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఆ ఒక నేను ఆ కోరటానికే ఒక అధ్యక్షుడిగా మీ ముందు నేను వచ్చాను కాబట్టి మాకు అవకాశం ఇవ్వండి అని చెప్పేసి కూడా కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మోహన్ రావు గారు చాలా ధన్యవాదాలు. నాకు వేరే ప్రోగ్రామ్ ఉంది, ఎల్బీ నగర్లో ట్రాఫిక్ చాలా ఉంది, ఆడ బోండ గంట పడుతుంది. అక్కడ మళ్ళీ చిన్నపిల్లల ప్రోగ్రామ్ అది, ఆడ సర్టిఫికేట్ ఇవ్వాల్సింది కాబట్టి నేను అటు పోవాల్సిందిగా నేను మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.